ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో ఒక చాలా పెద్ద సంఘటన జరిగింది. ఇది కేవలం ఒక వ్యక్తికి సంబంధించిన విషయం మాత్రమే కాదు, మన దేశంలో ఉన్న ఎన్నో లక్షల మందికి సంబంధించిన చాలా ముఖ్యమైన విషయం ఇది. సాధారణంగా మనందరికీ రిజర్వేషన్ గురించి తెలుసు. మన దేశంలో వెనుకబడిన వర్గాల వారికి, షెడ్యూల్డ్ కులాల వారికి ప్రభుత్వం ఎన్నో రకాల ప్రయోజనాలు కల్పిస్తూ ఉంటుంది. దీనినే మనం రిజర్వేషన్ అని పిలుస్తాము. అయితే ఎవరైనా మతం మారితే వారికి ఈ రిజర్వేషన్ వర్తిస్తుందా లేదా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. దీనికి సంబంధించి అలహాబాద్ హైకోర్టు ఒక సంచలన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో ఉన్న పూర్తి వివరాలు మరియు అసలు అక్కడ ఏం జరిగింది అనే విషయాన్ని ఇప్పుడు మనం చాలా వివరంగా తెలుసుకుందాం. అసలు కథ ఎక్కడ మొదలైంది అంటే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను పుట్టుకతో ఎస్సీ కమ్యూనిటీకి, అంటే షెడ్యూల్డ్ కులానికి చెందిన వ్యక్తి. మన రాజ్యాంగం ప్రకారం హిందూ మతంలో ఉన్న ఎస్సీ వారికి ప్రభుత్వం చదువులో, ఉద్యోగాల్లో మరియు రాజకీయాల్లో రిజర్వేషన్ కల్పిస్తుంది. అయితే ఈ వ్యక్తి కొంతకాలం తర్వాత తన ఇష్టపూర్వకంగా క్రిస్టియన్ మతంలోకి మారాడు. మతం మారడమే కాకుండా అతను ఆ మతంలో ఒక పాస్టర్గా కూడా పనిచేయడం మొదలుపెట్టాడు. పాస్టర్ అంటే చర్చిలో ప్రార్థనలు చేయించే గురువు అని అర్థం. ఒక వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని తీసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. మన దేశంలో ఎవరైనా సరే తమకు నచ్చిన దేవుణ్ణి పూజించవచ్చు, నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. కానీ ఇక్కడ సమస్య మతం మారినందుకు రాలేదు. సమస్య రిజర్వేషన్ దగ్గర వచ్చింది. ఆ వ్యక్తి పాస్టర్గా మారిన తర్వాత కూడా తనకు పాత కులం ద్వారా వచ్చే ఎస్సీ రిజర్వేషన్ కావాలని కోరుకున్నాడు. కానీ ప్రభుత్వ అధికారులు దీనిని ఒప్పుకోలేదు. నువ్వు ఎప్పుడైతే క్రిస్టియన్ మతంలోకి వెళ్లావో అప్పుడు నీకు హిందూ మతంలో ఉన్న కులం వర్తించదు, కాబట్టి ఆ కులం పేరుతో వచ్చే రిజర్వేషన్ కూడా నీకు రాదు అని చెప్పి అధికారులు అతని ఎస్సీ సర్టిఫికేట్ను రద్దు చేశారు. అంటే గవర్నమెంట్ అతనికి రిజర్వేషన్ ఇవ్వడం ఆపేసింది. దీనితో ఆ వ్యక్తు తనకు చాలా అన్యాయం జరిగిందని భావించాడు. అధికారులు చేసిన పని తప్పువని, తనకు రిజర్వేషన్ పొందే హక్కు ఉందని వాదిస్తూ అలహాబాద్ హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. అంటే కోర్టులో కేసు వేశాడన్నమాట. కోర్టులో విచారణ మొదలైంది. ఆ వ్యక్తి తరపున లాయర్లు మరియు ప్రభుత్వ తరపున లాయర్లు తమ తమ వాదనలు వినిపించారు. కానీ కోర్టు మాత్రం ఈ విషయంలో చాలా సీరియస్గా స్పందించింది. కోర్టు ఆ వ్యక్తిని మరియు అతని లాయర్లను చాలా సూటిగా కొన్ని ప్రశ్నలడిగింది. మీరు కోర్టు ముందు నిలబడి నేను మతం మారాను అని మీరే స్వయంగా ఒప్పుకుంటున్నారు కదా, అంతేకాకుండా మీరు ఒక పాస్టర్గా కూడా పనిచేస్తున్నారు అని మీరే చెప్తున్నారు. మరి అలాంటప్పుడు మీకు పాత కులం ఎలా ఉంటుంది అని జడ్జిగారు ప్రశ్నించారు. ఎందుకంటే క్రిస్టియన్ మతంలో కుల వ్యవస్థ అనేది ఉండదు, అక్కడ అందరూ సమానమే అని ఆ మతం చెప్తుంది. మరి కులం లేని మతంలోకి వెళ్లిన తర్వాత ఇంకా నాకు పాత కులం ఉంది, నాకు ఆ కులం రిజర్వేషన్ కావాలి అని అడగడంలో అర్థం లేదని కోర్టు అభిప్రాయపడింది. ఈ విషయం గురించి మాట్లాడుతూ కోర్టు మన రాజ్యాంగాన్ని మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా గుర్తు చేసింది. మన దేశానికి రాసిన అంబేద్కర్ గారు ఎస్సీలకు రిజర్వేషన్ ఎందుకిచ్చారు అనే విషయాన్ని కోర్టు వివరించింది.